మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలంటూ, ఎంతమంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు? ఆరుగురేనా? ఎట్లా మళ్ళీ వికసిత్ భారత్ ఎలా సాధిస్తో చెప్పండి. రాజకీయాల్లో మీరందరూ భాగస్వామి అవ్వాలి. You have a role to play. రాజకీయాల్లో కొన్ని విషయాలు మనకు నచ్చకపోవచ్చు, కానీ సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో రాజకీయాల్లోకి వచ్చి పోరాడి శాసనసభలో అడుగుపెట్టి మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇక్కడ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేను కార్నెగీ మెలన్లో చదివా, వరల్డ్ బ్యాంక్ లో 2 సంవత్సరాలు పనిచేశా, స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేశా, తిరిగి 5 సంవత్సరాలు హెరిటేజ్ చూసుకున్నా, దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చా. స్టాన్ఫర్డ్ లో ఒక ఎస్సే ఉంది, "What matters to you most and why?" So Stanford ఎంబీఏకి apply చేయాలంటే మార్క్స్ తో పాటు ఎస్సేస్ రాయాలి. ఆ రోజు నేను ఏదైతే ఎస్సేలో రాశానో అదే నేను ఆచరించాను. పబ్లిక్ సర్వీస్ కి రావాలి, పాజిటివ్ లీడర్షిప్ తీసుకురావాలి. అప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో అది మనం సాధించగలుగుతామని నేను చెప్పాను. సో ఇక్కడున్న మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నా, కొన్ని రాజకీయాల్లో అన్ని నచ్చితే అన్నాం, కానీ అది మార్చాలంటే రాజకీయాల్లోకి వచ్చి మనం మార్చగలుగుతాం. అది ఇక్కడ ఉన్న అందరూ ఆలోచించాలని ఈ సభాముఖం నేను కోరుకుంటూ.